Hi, welcome back Deepika recipes and vlogs.
నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాల్ మఖని నాకు తెలిసి ఈ రెసిపీ మనలో చాలామంది అంటే చాలామంది ట్రై చేసి ఉండరు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా పర్ఫెక్ట్ రెసిపీ. గెస్ట్లు వచ్చినప్పుడైతే ఫిదా అవ్వాల్సింది ఈ రెసిపీ. మినుములు, శనగపప్పు అండ్ రాజ్మా మూడింటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మినుములు వన్ కప్ తీసుకుంటే rajma three by fourth cup తీసుకోండి అండ్ శనగపప్పు హాఫ్ కప్ తీసుకోండి. వీటన్నిటిని ఓవర్ నైట్ నానబెట్టేసుకొని బాగా వాష్ చేసేసుకొని కుక్కర్లో ఎన్ని వాటర్ కావాలో అన్ని పోసేసుకొని కారం, బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, లవంగాలు, పెద్ద ఇలాచి ఉంటుంది అది, ఉప్పు, కారం కూడా వేయాలి ఇందులో. అండ్ వెల్లుల్లి మూడు నాలుగు వెల్లుల్లి దంచి వేసుకోండి. కొంచెం అంత నూనె వేసి ఐదు విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో, రెండు విజిల్స్ సిమ్లో. ఓకే, మీ కుక్కర్ని బట్టి చూసుకోండి. అండ్ రెండు టమాటాలు కొంచెం వాటర్ వేసేసి బాయిల్ చేసుకోండి. ఇందులో పచ్చిది కూడా వేసుకోవచ్చు, పేస్ట్ పేస్ట్ చేసుకోవాలి అది. బట్ నేనైతే కొంచెం బాయిల్ చేస్తాను ఆ స్మెల్ రాకుండా ఉండటానికి. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అండ్ గీ, నెయ్యి రెండు యాడ్ చేసుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, ఇంగువ, జీలకర్ర వీటితోటి మనం తడకా కొట్టుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి దంచి వేసుకోండి. చూసారా ఈ విధంగా. తర్వాత పసుపు, కారం, ఉప్పు మీకు ఎంత కావాలో మీ ఇంట్లో స్పైసీ ఎంత తింటారో అంత యాడ్ చేసుకోండి. టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదా బాయిల్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకోండి. బాగా ఇది ఆయిల్ అంతా బయటికి తేలాలన్నమాట. ఇందులో రెండు తాలింపులు వేస్తాం మనం. ఒకటి ముందు చూపించాను, ఇంకొకటి నెక్స్ట్ లాస్ట్ ప్రాపర్గా మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ తడక, అది సూపర్ తడక. చూసారా ఈ విధంగా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ. నేను అస్సలు లైక్ చేసేదాన్ని కాదు ఈ రెసిపీని. బయట రెస్టారెంట్లో మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అనమాట. మా వారికి మా పిల్లలకి వెళ్ళినప్పుడు ఇవి తింటూ ఉంటారు. నాకైతే సపరేట్గా వేరే చేసుకుంటాను. బట్ వాళ్ళకి అంత ఇష్టం ఉన్నప్పుడు నేను ఎందుకు ట్రై చేయకూడదు అని నా వేలో ట్రై చేశాను. ఇది ఇప్పుడు బయటకు వెళ్ళి ఆర్డర్ అస్సలు పెట్టరు, ఇంట్లోనే తింటారు. అంత నచ్చింది వాళ్ళకి. వాళ్ళతో పాటు నేను కూడా తింటాం. One of my favourite recipe అయిపోయింది. తప్పకుండా రెగ్యులర్ పప్పులు కాకుండా ఇలా పప్పు చేసి చూడండి. ఇది వచ్చేసి కిచెన్ కింగ్ మసాలా అనమాట. ఒక స్పూన్ ఫుల్ స్పూన్ వేయండి. ఇదే సీక్రెట్ మసాలా ఇందులో. అండ్ కసూరి మేతి రెగ్యులర్గా ఇక్కడ వాడతాము కసూరి మేతి అనమాట. చూసారా ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట ఈ విధంగా.
మధ్యలో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను నేను కొంచెం కొంచెం. చూసారు కదా, ఈ విధంగా పప్పులన్నీ మనం ఎనుపుకుంటాం కదా పప్పు ఏదైనా చేసినప్పుడు, ఆ విధంగా మొత్తం స్మాష్ అయ్యేలాగా ఎనుపుకోండి. దాన్ని అందులో యాడ్ చేసేసుకోండి. నేను వాడే కారం వచ్చేసి తీకాలాలది, ఓన్లీ కలర్ మాత్రమే ఉంటుంది, మీడియం స్పైసీ ఉంటుంది. ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేసుకోవద్దు. చూసారా, ఈ విధంగా సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంటుంది. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో ఆ విధంగా అయితే యాడ్ చేసుకోండి వాటరు. చూసారా అసలు ఎంత బాగుందో. ఫుల్ కాస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి రెస్టారెంట్లో, ఎందుకంత కాస్ట్ ఉంటాయో నాకైతే తెలియదు, కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా గెస్ట్లు వచ్చినప్పుడు ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేనైతే నాకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో యాడ్ చేసుకుంటున్నాను వాటర్. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసి తిప్పుకుంటూ బాయిల్ చేసుకోండి. మీకు కారం, ఉప్పు అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఎలా తింటారు, మీ టేస్ట్ ఎలా ఉంటుంది అలా అడ్జస్ట్ చేసుకోండి అన్నీ. ఇందులో ఇంకొక చిన్న టిప్ వచ్చేసి, టిప్ కాదు ఇది ట్రిక్ అనే చెప్తాను. కొంచెం అంత పంచదార యాడ్ చేశాను, ఎందుకంటే టమాటాలు యాడ్ చేశాం కదా, పులుపు బాగా ఎక్కువ లేకుండా ఈక్వల్గా ఉండటానికి కొంచెం ఒక్క పావు స్పూను పంచదార అయితే యాడ్ చేశాను నేను. చూసారా ఎంత, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అట్లీస్ట్ బాయిల్ చేసుకోండి. థిక్గా అవుతుంది, చాలా చాలా బాగుంటుంది ఇది. గ్రేవీ థిక్గా అవుతుందన్నమాట. చూసారా ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం అందులో కొంచెం అంత బటర్ కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇది వచ్చేసి లాస్ట్లో తాలింపు ఇంకొకటి వేస్తామని చెప్పాను కదా, అది నెయ్యి, వెల్లుల్లి మెయిన్ ఇంపార్టెంట్. ఎంత వెల్లుల్లి యాడ్ చేస్తే అంత బాగుంటుంది ఈ రెసిపీ. నేను చూసాను ఇక్కడ ఎండుమిర్చి అండ్ కారం కలర్ బాగా వస్తుందన్నమాట రెసిపీకి. ఇది ఫుడ్ కలర్ అయితే కాదు, ఓన్లీ కారం, తీకాలాలని ఉంటుంది దీని నేము. ఎండుమిర్చి యాడ్ చేస్తాను, ఎవరికైనా స్పైసీ కావాలి మా వారికి అనుకుంటే తను తింటారు. చూసారా ఈ విధంగా. ఇందులో కొంచెం కసూరి మేతి అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నెయ్యితోనే వేసుకోండి తాలింపు. చూసారా ఈ విధంగా. నేనైతే కొంచెం క్రీమ్ కూడా వేస్తాను. కొత్తిమీర క్రీమ్తో గార్నిష్ చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. క్రీమ్ అయితే తప్పకుండా వేసుకోండి. పాల మీద మీగడ వస్తుంది కదా, దాన్ని బాగా బీట్ చేసుకొని వేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.